ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు అంత నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యాన్ని చదువుతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యాన్ని చదువుతారు. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ మరి దేవుడు చక్కటి వాక్య భాగం, మరి పౌలు, దైవజనుడైన పౌలు హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ ఈ చక్కటి మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఆ దినము సమీపించుట మనం చూచిన కొలది, ఏ దినము? ప్రభు దినము. ప్రత్యేకంగా మరి ప్రభు రాకడ సూచనలు మనం చూస్తున్న కొలది మరి అనేకుల్లో ఆత్మీయత చల్లారిపోతుందని, అనేకుల ప్రేమ మరి చల్లారిపోతున్నటువంటి ఈ దినాల్లో మరి దేవుని రాకడ సమీపిస్తున్న కొలది, ఆ దినము సమీపించుట మనం చూస్తున్న కొలది మరి ఎక్కువగా ఇలాగు చేయుచు, ఎలాగు చేయాలి? ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. ప్రేమ చూపటం, సత్కార్యాలు చేయడం ఇవన్నీ కూడా మంచిదే. కానీ ప్రత్యేకంగా మనం మొదటి మొదటిగా చూస్తే కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక అనే మాట, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు అని బైబిల్ గ్రంథంలో మన ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఉదయకాలపు వేళ సమాజముగా కూడుట మానవద్దని మరి దైవజనుడు ఆ రోజుల్లోనే హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ చెప్తూ ఉన్నాడు. మరి చాలామంది జీవితాల్లో మరి దేవుని యొక్క ఇది ప్రభుదినం, దేవుని సన్నిధికి వెళ్ళాలి అనే మరి చాలామందిలో ఆత్మీయత కరువైపోయి ఈ దినాల్లో మరి ఎక్కువగా, ఎందుకంటే దేవుని రాకడ సమీపిస్తున్న కొలది భూమి మీద ఆత్మీయత చల్లారిపోతుందని, అనేకుల ప్రేమ మరి చల్లారిపోతుందని ప్రభు ఎప్పుడో చెప్పున్నాడు. అనేక ఆత్మలు లోకంలోనికి ప్రవేశిస్తాయని. మరి ఈ రోజుల్లో చాలా మరి ఈ యొక్క నెట్ ప్రభావం చేత ప్రత్యేకంగా ఆన్లైన్ ప్రార్థనలకి, ఫోన్లో మరి మనం కూడా వాక్యం పెడుతున్నాం, కానీ ఈ వాక్యాన్ని ఆధారంగా చేసుకొని సంఘాలు మానేసి ఆరాధనలు మానేయమని మనం ప్రోత్సహించం. కానీ మరి దేవుని సన్నిధికి వెళ్ళడం అనేది చాలా ఉన్నతమైన అనుభవం. ఎందుకంటే దేవుని సన్నిధిని గూర్చినటువంటి విలువ మరి ఒక మామూలు సాధారణమైన వ్యక్తులకు కాదు. ఆ రోజుల్లో మహారాజులు దేవుని సన్నిధికి వెళ్ళినట్లుగా, మరి రాజైన తొలి దినాల అనేక మంది మరి రాజులు దేవుని సన్నిధికి, దావీదు కావచ్చు, హిజ్కియా కావచ్చు, వీళ్ళంతా దేవుని సన్నిధికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం.
కనుక ఒక మహారాజుకి ఏదైనా సమస్య వచ్చినా దేవుని మందిరాన్ని మందిర ఆవరణానికి వాళ్ళు వెళ్ళారు, అంతేగాని దేవుని యొక్క సేవకుని వాళ్ళ దగ్గరికి పిలిపించుకోలేదు. యెహోషాపాతు కావచ్చు, హిజ్కియా రాజు జీవితంలో కావచ్చు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని శోధనలు ఎదురైనప్పుడు వాళ్ళు దేవుని యొక్క సేవకుని యొద్దకి ఒక మహారాజులై ఉండి వాళ్ళు దేవుని సేవకుని యొద్దకు మందిర ఆవరణంలోనికి వెళ్ళి ప్రార్థన చేసినట్లు, అంటే దేవుని సన్నిధి యొక్క విలువ. ఆ రోజున సొలొమోను కూడా దేవుని యొక్క మందిర ఆవరణాన్ని ఉన్నతంగా కట్టించినప్పుడు, అయ్యా నీ మనసు ఇక్కడ ఉంటుంది, నీ కన్నులు ఉంటాయి, నీ చెవులు ఇక్కడ ఉంటాయి, ఎందుకు దేవుని మందిరంలోకి వచ్చి మనం ప్రార్థన చేసుకోవాలి, ఎందుకు దేవుని సన్నిధిలో మనం సమాజముగా కూడాలి అనే దానికి ఉదయకాలంలో ఒక ఉపమానాన్ని నేను చెప్తాను. అంటే ఇది మనకి తెలిసిన, అది ప్రతినిత్యము జరుగుతున్నదే అయినా, మరి ఈ గొర్రెల కాపరులు మనం చూస్తే, అంటే మనం చూసే ఇక్కడ కావచ్చు, మరి అలాగే మరి ఇతర ప్రాంతాల్లో కావచ్చు, గొర్రెల కాపరులు రాత్రి వేళ ప్రత్యేకంగా పగలంతా గొర్రెల్ని కాస్తారు. రాత్రి వేళ గొర్రెలకి సమీపంగా ఉండి వాళ్ళు నిద్రపోతూ ఉన్నప్పుడు రాత్రి వేళల్లో తోడేళ్ళు కావచ్చు, క్రూర జంతువులు ఏవైనా తోడేళ్ళు గొర్రెల మంద దగ్గరికి తప్పనిసరిగా నెక్కి నెక్కి అప్పటిదాకా చూసి ఒకసారి వచ్చి మీద పడితే అందరం తప్పించుకుంటాం. వాడు అవి నిక్కి నిక్కి చూసుకొని ఎప్పుడు సమయం దొరికిద్దా అని కరెక్ట్గా వస్తాడు. వచ్చి తోడేలు ఏ గొర్రెని తీసుకుని వెళ్ళిద్దంటే, ఇదిగో దేవుని వాక్యం ఉంటుంది కదా, సమాజముగా కూడట మీరు మానవద్దని. కొన్ని గొర్రెలు ఏం చేస్తాయంటే, అక్కడే గొర్రెలు కాపరున్నాడు, అతను పడుకున్నాడు, మరి గొర్రెల మంద అక్కడే ఉంది. ఈ గొర్రెల మందని గొర్రెల కాపరిని విడిచిపెట్టి కొంచెం దూరంగా ఎడంగా ఉండి, వీటితో కలవకుండా ప్రత్యేకంగా దూరంగా ఉండి ఎడంగా ఏ గొర్రె అయితే ఉంటుందో గొర్రెల కాపరికి దగ్గరగా, మరి మందకు దగ్గర మందలో ఉన్నటువంటి వాటిని కాక వీ వీరిని విడిచి కొంచెం ఫ్రీగా ఉండాలి. నేను నేను వారు చెప్పినట్టుగా కాదు, నేను అందరిలా ఉండను, నేను నేను నా రూటే సపరేట్ అన్నట్టు పక్కనే ఏ గొర్రె అయితే ఉంటుందో తోడేలు రావటం, దానిని గొర్రెను తీసుకొని మెడని కొరికి రక్తాన్ని పీల్చి, ప్రత్యేకంగా అది ముందు చేసేది ఏదైనా ముందు దేన్ని అటాక్ చేస్తుందంటే ముందు గుండెని చీల్చిద్ది అంట. దేన్ని చీల్చిద్ది? గుండెని చీల్చిద్ది. గుండె లేకపోతే ఇంకా దానికి ప్రాణం ఉంటుందా? గుండెని చీల్చి తీసుకొని వెళ్ళిపోతుంది. కనుక ఈ విషయాన్ని మనం చూసినప్పుడు మరి గొర్రె విశ్వాసికి సాదృశ్యంగా ఉంటాడని మీకు తెలుసు. మరి అలాగే కాపరి మరి దైవజనులకు సాదృశ్యంగా, అదిగో సమాజానికి సంఘానికి ఆ మంద సాదృశ్యంగా ఉండగా, ఏ గొర్రె అయితే మందని విడిచి దైవ సేవకుడిని విడిచి దేవుని యొక్క సన్నిధానాన్ని విడిచి ఒంటరొంటరిగా తిరిగిద్దు. నాకు చాలా ప్రార్థన తెలుసు, దేవుడు తెలుసు, నాకు వాక్యాలు బాగా తెలుసు, పాటలు బాగా పాడతాను నేను. మా ఇంట్లోనే ఒక చిన్న కంజర ఉంది, డ్రమ్ ఉంది అనుకొని పక్కన కూర్చొని మరి నాకు అన్నీ తెలుసు, నాకు ఇంకా మొత్తం తెలిసిపోయింది. నాలుగైదు భాషలు కూడా మాట్లాడతాను. పాస్టర్ గారు పాస్టర్ గారు మాట్లాడిన భాషలు కూడా నాకు కొత్త భాషలు వచ్చిన మాట్లాడినా ఎనిమిది సైతాను గడి కుదరదు. సాతానుడు చాలా కుయుక్తి కలిగిన వాడు. వాడు ఒక్కసారే వచ్చి మన ఇంటి మీద పడ్డు, మన పిల్లల మీద, మన మీద, మన మన మనకు సంబంధించిన దేని మీద ఒక వాడు ఒక్కసారే వచ్చి మనకు కనిపించాం వాడు. అదిగో ఆ తోడేలు ఎలా అయితే నిక్కి నిక్కి చూసి సమయాన్ని గుర్తెరిగి ఎప్పుడైతే అది దాని మీద పడి గుండెని జెల్చిద్దో రావటం రావటం నీలో ఉన్న ఆసక్తిని తీసేస్తుంది. కానీ ఉదయకాలపు వేళ దేవుని వాక్యం అంటుంది, ఆ తర్వాత నిన్ను కాపాడేవాడు నీకు ఈ లోకంలో ఎవడూ లేడు. కనుక ఉదయకాలమున మనమందరం తెలుసుకోవాల్సిన చక్కటి మాట, అనేకులు అలా మానుకుంటూ నశించిపోతూ ఉన్నారు. కనుక సంఘం అనేది దేవుని యొక్క మందిరంలో ఆజ్ఞలు బోధించబడితే సంఘం అనేది కొంచెం ఆజ్ఞల మార్గంలో నడిపించబడవలసినటువంటి అవసరం ఉంది. హెచ్చరికలు ఉంటాయి, కొన్ని గద్దింపులు ఉంటాయి, కొన్ని సరిచేసే అనుభవాలు సంఘంలో తప్పనిసరిగా ఉంటాయి. సంఘంలో తప్పనిసరిగా ఈ అనుభవాలు లేనిదే సంఘం కాదు అది అసలు. కనుక ఆ గద్దింపులు, హెచ్చరికలు ఇవి లేని ఆ దైవ సేవకుడు అసలు దైవ సేవకుడు కాదు, వాడు పిలువబడిన వాడు కాదనేది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. కనుక ఉదయకాలపు వేళ ఇబ్బంది కలిగిందని మొన్న మధ్య మేము పాస్టర్ గారు నేను మేము గుంటూరు వెళ్తున్నప్పుడు దారిలో ఒక పెద్ద ఆయన మధ్యలో మన కారు ఎక్కారు. ఎక్కినప్పుడు ఆయన చెప్తున్నాడు, నేనైతే నాకు ఇష్టం లేదండి, మా ఆడవాళ్ళంతా కూడా ఇదవుతున్నారు, నన్ను ఆపుతున్నారు, కానీ నాకు ఇష్టం లేదు. పాస్టర్ గారికి ఎందుకండి, పాస్టర్ గారు ఇప్పుడు ఇంట్లో ఏ పనులు చేసుకోవాలి, చక్కబెట్టుకోవాలి, మేము మేము వచ్చే వేళకి వెళ్తాం కదా, ఆయనకి ఎందుకు ప్రతిదాన్ని అర్థం చేసుకోవాలి కదా, నాకైతే నచ్చట్లేదు, నేను పాస్టర్ గారి మీద గొడవ వేసుకుంటే మా ఆడవాళ్ళు ఆపుతున్నారండి అంటున్నాడు. ఇప్పుడు ఏమైంది మరి, ఎంతకేంది కొద్ది రోజుల నుంచి కనపట్టలేదు ఏంది అయ్యగారు అని చెప్పి ఆ పాస్టర్ గారు అడిగారు. తెలిసిన ఆయన మన చర్చికి వచ్చాయన కాదు. ఈ సంవత్సరంలోనే రెండు ఆపరేషన్ రెండు ఆపరేషన్లు అయినాయండి నాకు అన్నాడు. ఏమన్నాడు? ఈ సంవత్సరంలోనే నాకు రెండు ఆపరేషన్లు బండి, ఒకటి కాదు. ఎందుకు బండి అని ఈ ఈ గొర్రెకి ఏమైనా వివేచన ఉందా? అది లేదు. అందుకు కదా గొర్రె గొర్రె అంటుంది. మరి ఈ గొర్రెకి ఆ వివేచన లేదు కదా. మళ్ళీ ఈ రెండు ఆపరేషన్లు చేయించుకొని కూడా పాస్టర్ గారి మీదకు దూకుతాడంట ముసలోడు. కనుక ఉదయకాలపు వేళ దేవుని సన్నిధి యొక్క సమయము, దాని విలువ, దాని దాని ఇది తెలియకపోతే నువ్వు దేవుని సన్నిధికి వచ్చావన్నా కూడా ఏమీ లేదు. ప్రార్థన అయిన తర్వాత కాస్త సమాజంలో కూడుకొని సమాజంలో చక్కగా అందరితో కలిసి కాస్త మాట్లాడి దైవ సేవకులతో మాట్లాడడం, విశ్వాసులతో ఐక్యత కలిగి ఉంటాం. కొంతమంది అట్టుగా తుర్రున పోవటమే, ఏదో మునిగిపోయినట్టుగా. ఎప్పుడెప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఏదో పెద్ద కలెక్టర్లా పరిగెత్తకూడదు. దేవుని సన్నిధానంలో దేవుని సన్నిధికి వచ్చాము, ఆయన సన్నిధానంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉండగా మంచిది పనులు ఉంటే కాదన్నట్ల దేవుని సన్నిధిలో కాసేపు అదిగో చూడండి, చెప్తున్నాను కదా, మహారాజులే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రశాంతంగా ఈ వాక్యం వింటున్న ఎవరైనా కావచ్చు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అంటే పిచ్చాపాటి మాటలు అందరితో ఏది పడితే అది మాట్లాడమని కాదు, స్నేహితులు ఎవరు నచ్చిన వాళ్ళతో మెచ్చిన వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడమని కాదు. కానీ దేవుని సన్నిధానానికి వెళ్ళిన మనము దేవునితో మాట్లాడాలి, దైవజనులతో మాట్లాడాలి, ఎదుగు విశ్వాసులతో చక్కగా ఐక్యత కలిగి ఒకరి సమస్యల్లో ఒకరు చక్కగా పాలు పంపులు పొందుతూ ఐక్యత కలిగి, అది అక్కడ వాక్యం సెలవిస్తుంది కదా, మీరు ప్రేమ చూపుటి యందు సత్కార్యములు చేయుటి యందు, ప్రేమ కలిగి ఉండడానికి సత్కార్యాలు మంచి కార్యాలు చేయుటి యందు ఒకరినొకడు పురికొల్పుతూ, అంటే కింద వ్రాయబడిన మాట రేప రేపవలెను. ఎవరైతే మూర్ఖులు కొంతమంది ఉంటారు, దేవుని సన్నిధిని గూర్చినటువంటి భయం లేని కొంతమంది, వారి వారిని మనం ఏం చేయాలంటే ఎంకరేజ్ చేయాలి. నా ఇదిగో నేను దేవుని సన్నిధికి వస్తున్నాను, దేవునికల్లా నేను నమ్మకంగా ఉంటున్నాను, నా జీవితంలో ఇలా జరుగుతుంది, నువ్వు ఎలా ఉంటున్నావు, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ, ఒకవేళ అతను వెనకబడిపోతుంటే, ఆమె వెనకబడిపోతూ ఉంటే మరలా నువ్వేం చేయాలి, నీ సాక్ష్యం చెప్తూ చక్కగా నేను దేవుని సన్నిధికి వస్తున్నాను, నువ్వు ఎందుకు వెనకబడిపోతున్నావు, దేవుని సన్నిధికి రావాలి, సమయానికి రావాలి, ఇలాగా ఒకరిని ఒకరు మనం ఎంకరేజ్ చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం అంతా కూడా కలిసి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అది దేవుని యొక్క దైవ దీవెనలు మనం పొందుకుంటాం. ఒకవేళ ఇలాంటి అనుభవాల్లో నాకెందుకు, నేను ఒంటరిగా ఉంటాను, నేను సపరేట్గా ఉంటానంటే వాక్యం మనం విన్నాము. ఎవరైతే ఒంటరి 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 ఒంటరిగా తిరిగే అవ్వమ్మ తెచ్చుకుంది, ఒంటరి ఒంటరిగా తిరిగే కొంతమంది జీవితాల్లో అది కానీ ఒంటరిగా మిద్దెక్కాడు, లేనిపోయిన శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ఒంటరి జీవితాలు మంచిది కాదు, అందరితో కలిసి ఉండటం మంచిది, అందరితో ఐక్యత కలిగి ఉండటం చాలా ఉన్నతమైనది. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు కదా, అది దైవజనుడైన పౌలు అంటున్నాడు సంఘంతో, అనేకులు మానుకున్నట్లుగా మీరు మానుకోవద్దు, దేవుని యొక్క సన్నిధికి సమాజముగా కూడుట మీరు మానవద్దని. ఇది ఆ దినము ఇంకా సమీపిస్తున్న కొలది ఇంకా మీరు ఇంకా మీరు ఒకరినొకరు రేపుకొనుచు, అది కాదు ఒకరిని ఒకరు ఎంకరేజ్ చేసుకుంటూ ప్రేమ చూపుట యందు, సత్కార్యాలు మంచి కార్యాలు చేయుట యందు దేవుని సన్నిధికి ఇంకా ఆ సహకారంగా ఉండటంలో ప్రతి విషయంలో ఒకరిని ఒకరు ఎంకరేజ్ చేసుకోవాలి, దిగజార్చకూడదు. ఎవరైనా కొంచెం ముందు ముందుకు వెళ్తున్నా, కొంచెం సేవకులు సహకరిస్తున్నా, సంఘాన్ని ఎత్తిపడుతున్నా నీకంత అవసరమా అని కొంగదీయకూడదు. ఒకరిని ఒకరు ఎంకరేజ్ చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపి, ఉదయకాలపు వేళ ప్రత్యేకంగా ఈ దినాన్ని మీరు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. ఉదయకాలమున ప్రభా తప్పనిసరిగా ఇదిగో ఈ మాటలకు మేము లోబడి ఉండాలి. ఒకవేళ మేము లే లోబడకపోతే మమ్మల్ని తప్పించేవాడు ఈ లోకంలో ఎవరు లేరని ఇదిగో తండ్రి నీ వాక్యపు వెలుగులో మీరు మాతో మాట్లాడారు. ఇప్పటికీ అనేకమైన సమస్యలు గుండా మేము వెళుతున్నాం. బుద్ధి జ్ఞానం కలిగి ఇకనైనా ప్రభా నీ యొక్క భయము కలిగి నీ సన్నిధానంలో ప్రభా యథార్థంగా జీవించుటకు సహాయం చేయండి అయ్యా. నీ సన్నిధిని గూర్చిన భయభక్తులు మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. నిశ్చయంగా ఉదయకాలపు వేళ అయ్యా ఇది నాన్న ఎవరు కూడా నీ సన్నిధిని వెనకంజ వేయక నీ సన్నిధికి వచ్చి దీవించబడాలి. నీ సన్నిధికి రావడమే కాదు, నీ సన్నిధిలో కూర్చుండడానికి, నీ సన్నిధిలో వాక్యం వినడానికి ఆసక్తి కలిగి నీ సన్నిధిలో చేసే పరిచర్య విషయంలో యథార్థంగా నిలిచి ఉండడానికి ప్రభా ఇదిగో నీ సన్నిధిలో ప్రభా ఇదిగో ముళ్ళ మీద కూర్చున్నట్టు కాదు నాయన, నీ సన్నిధిలో ప్రభా సంతోషంగా ఈ దినమంతా గడపడానికి కావలసిన కృపనివ్వండి నాయన. యథార్థంగా పరిచర్య చేసిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఇది మనం జరుగుతున్నటువంటి పరిచర్య అంతట్లో మీ సన్నిధిని తోడుగా ఉంచండి. ప్రత్యేకంగా ఇది నాన్న అయా పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలను మీరు దీవించండి. అయ్యా వారికి ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమాన్ని దయచేయండి. ప్రత్యేకంగా నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా పొందినటువంటి దైవ సేవకురాలు రాజ్కుమారి పాస్టమ్ గారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ సంవత్సరం అంతా అత్యధికమైన ఆరోగ్యం, ఈ సంవత్సరంలో గొప్ప నెమ్మది, సంతోషము, సమాధానం, దీర్ఘాయువు కలిగి నీ సన్నిధిలో బలమైన ప్రార్థన ఆత్మ కలిగి అనేకులు కొరకు విజ్ఞాపన చేయగలిగిన కృపను దైవ సేవకురాలకు దయచేయమని ఈ దినపు మెండైన దీవెనతో ప్రతి వారిని నింపమని వేడుకొనుచు ఏసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయంగా ఉదయకాలపు వేళ ఆయన సన్నిధిలో ఉన్నటువంటి క్షేమంతో మరి ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ఉన్న క్షేమాన్ని పొందుకొందురుగాక. ఆమేన్.